హాయ్ అండి, welcome back to my channel Ganithas cute home. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు అయితే మేము బయటికి వెళ్తున్నామండి. ఇది సండే వ్లాగ్ అనమాట. నేను సండే తీసిన వ్లాగ్ ఇది. ఇది ఒక చిన్న వ్లాగ్ లాగా మీతో షేర్ చేసుకుందాము. ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో అండి ఇది. అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వైజాగ్లో ఉంటూ కూడా ఈ టెంపుల్ ఉందనే విషయం చాలామందికి తెలియదండి. ఆ టెంపుల్కే నేను ఇప్పుడు మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. అయితే మేము 9 ఆ టైంకి బయలుదేరామండి. టిఫిన్స్ చేసి బయలుదేరాము. కానీ మధ్యలో ఇగో ఎండ ఎక్కువగా ఉంది కదా, కొంచెం చెరుకు రసం తాగి వెళ్దామని చెప్పి ఆగి అందరం చెరుకు రసం అయితే తాగేసి బయలుదేరాము. అయితే కొంచెం జర్నీ చేసిన తర్వాత ఎండకి అస్సలు కళ్ళు విప్పలేకపోయామండి, అంత ఎండ ఎక్కువగా ఉంది. అయితే మా హస్బెండ్ ఒకసారి బండి ఆపి కళ్ళజోళ్ళు షాల్స్ ఉంటాయి కదా, ఆ షాప్ దగ్గర ఆపారనమాట. అయితే అక్కడ కళ్ళజోడు నాకొకటి, మా పాపకొకటి, బాబుకొకటి తీసుకున్నారు. మా హస్బెండ్కి ఎలాగో హెల్మెట్ ఉంటుంది కాబట్టి ఆయన స్పెక్స్ ఏం తీసుకోలేదు. మా విన్ను అయితే ఈ స్పెక్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నాడండి. కానీ వాళ్ళ డాడీకి ఇది నచ్చలేదనమాట. బాగా డెలికేట్గా ఉంది, ఇది వద్దమ్మా, ఇగో నా చేతిలో ఉంది కదా ఇది తీసుకో అని చెప్పంటే వీడికి అస్సలు ఇది నచ్చలేదు. వాడికి వాడి చేతిలో ఉన్నదే నచ్చింది. అయితే చాలాసేపు వాదన జరిగిందండి. దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు మేము ఆ షాప్ దగ్గరే ఉండిపోయాము. వాళ్ళ డాడీ ఏమో ఇది తీసుకో అంటారు, వీడేమో ఇదే కావాలి అంటాడు. ఇంకా తప్పదు కదా, వాడికి నచ్చింది తీసుకుందాం అనుకున్నాం. కానీ అస్సలు బాగాలేదు, అది బాగా డెలికేట్గా ఉంది. అయితే లాస్ట్కి వాడికి నచ్చింది మాత్రం చాలా ఎంజాయ్ చేస్తూ పెట్టుకున్నాడు. కానీ ఇదిగో చూడండి, వాళ్ళ డాడీ తీసింది పెట్టుకోమంటే ఎలా పెట్టుకుని చూపిస్తున్నాడు చూడండి. అసలు ఫేస్ ఎంత నీరసంగా పెట్టేశాడో. ఇక మా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదిగో మా అవతారాలు అయితే ఇలా ఉన్నాయండి. మరి మనం ఇంత జాగ్రత్తగా వెళ్తే కానీ ఎండలో ప్రయాణం చేయలేం కదా, అందుకని మేము ఇంతలాగా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నాము, నేను మా అమ్మాయి కూడా. మా హస్బెండ్ అయితే పాపం హెల్మెట్ పెట్టేసుకున్నారు. అలాగే బాబుకి ఒక చిన్న టోపీ కూడా తీసుకున్నారులేండి కళ్ళజోడుతో పాటు. సో ఇప్పుడు కొంచెం సేఫ్గా జర్నీ చేయొచ్చు అని చెప్పి స్టార్ట్ అయ్యాము. ఇక అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంతకీ మీకు అమ్మవారి పేరు చెప్పలేదు కదండి. శ్రీ మణిపురవాసిని శ్రీ భువనేశ్వరి అమ్మవారు అన్నమాట. అంటే మణిపురవాసిని అనేది ఊరి పేరు. సబ్బవరం దగ్గర మణిపురం అనమాట. లోపలికి ఇలా దారి ఉంటుంది. సబ్బవరం నుంచి అలా తిన్నగా వెళ్తూ ఉంటే లెఫ్ట్ సైడ్ ఒక ఆర్చ్ ఉంటుందండి, అమ్మవారి టెంపుల్తో పేరుతో ఉన్నది. ఆ ఆర్చ్ లోపల నుంచి ఇలా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇలా సగం దూరం వెళ్ళిన తర్వాత అంతా మట్టి రోడ్డేనండి. ఇది సగం రోడ్డే మనకి సిమెంట్ రోడ్ లాగా ఉంటుంది. తర్వాత అంతా కూడా మట్టి రోడ్డే. ఈ మట్టి రోడ్లో నుంచి బళ్ళు అవి ఏమీ వెళ్ళవన్నమాట. పార్కింగ్ అంతా ఇక్కడ బయటే ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, పార్కింగ్ ఇక్కడ ఆపేసుకోవాలి. ఇక ఈ పార్కింగ్ దగ్గర నుంచి బళ్ళు లోపలికి వెళ్ళవు. కానీ మేము రిక్వెస్ట్ చేసామండి, బాబుతో ఉన్నామండి, కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కదా అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే పాపం పోలీస్ ఆయన ఒప్పుకున్నారనమాట, పంపించారు. ఇక్కడ నుంచి మనకి ఇంకొక 2 కిలోమీటర్స్ వరకు ఉంటుందండి. ఇదంతా నడకదారి. వీళ్ళందరూ కూడా దర్శనం అయిపోయి వచ్చేస్తున్నారనమాట. పాపం ఇదంతా నడుచుకుని వస్తున్నారు చూసారా. గొడుగులు వేసుకుని వస్తున్నారు, అలాగే షాల్స్ కట్టుకుని వస్తున్నారు, ఇలా చున్నీలు కప్పుకొని వస్తున్నారనమాట. మరి చాలా దూరం కదా, 2 కిలోమీటర్స్ వరకు నడవాలి. ఇది బండి మీద అయితే పర్వాలేదు, బాబుతో మాకు కష్టం అయిపోతుంది అని చెప్పి పాపం రిక్వెస్ట్ చేస్తే ఆయన బాగానే పంపించారు. ఇది చుట్టూ కూడా జీడి మామిడి తోట అండి. చుట్టూ ఒక అడవిలాగా ఉంటుంది అనమాట. ఇంక లోపల ఇల్లు అనేది ఉండదు. ఇక చూస్తున్నారు కదా, మొత్తం అడవిలా ఉంటుంది.
ఇంత అడవిలా ఉన్న లోపలికి చాలామంది జనాలకైతే ఈ అమ్మవారు లోపల ఉన్నారనే విషయం తెలిసింది చూసారా. అంటే అమ్మవారు అంత సత్యమైన తల్లి అనమాట. సో మేము లోపలికి ఎంటర్ అవ్వగానే బండి పార్క్ చేసేసుకున్న తర్వాత మజ్జిగ ఇస్తున్నారండి అక్కడ. చాలా హ్యాపీ అనిపించింది. అమ్మయ్య అని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాము. మొత్తం నలుగురు కూడా 2 గ్లాసులు మజ్జిగ అయితే తాగాము. ఎంత వాటర్ తాగినా ఎంత మజ్జిగ తాగినా సరే ఈ ఎండకి ఏమైపోతుందో తెలియట్లేదండి. అంత ఎండ కాసేస్తుంది. బయటికి వెళ్ళక ఏం తెలియట్లేదు. ఒక్కరోజు బయటికి వెళ్ళేసరికి మాకు ఎండ ఎంత ఎక్కువగా ఉందా అని చెప్పి తెలిసిందనమాట. చిన్న బాబు కూడా చూసారా ఎంత పాపం దాహంతో ఉన్నాడో. సో మజ్జిగ అది తాగేసిన తర్వాత అమ్మవారి టెంపుల్లోకి వెళ్తున్నాము. అక్కడ టెంట్లు కట్టున్నాయి కదండి, అక్కడ అమ్మవారి టెంపుల్ అనమాట. ఇక్కడ ఒక రాయికి ఏనుగు బొమ్మ వేశారు, అదే మీకు చూపిస్తున్నాను. ఇక లోపలికి మేము స్టార్ట్ అయిపోయిన తర్వాత చాలా పెద్ద లైన్ ఉంటుంది అనుకున్నాం, కానీ మిట్ట మధ్యాహ్నం కదండి, కొంచెం జనం తక్కువగానే ఉన్నారు. అందుకని మాకు ఒక హాఫ్ అన్ అవర్లో దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ అమ్మవారికి అభిషేకాలు చేస్తూ ఉంటారన్నమాట. అంటే 41 రోజులకు ఒకసారి ఓపెన్ చేస్తారండి ఈ టెంపుల్. ఇదే ఇక్కడ విశేషం. 41 రోజులకి ఒక్కరోజు మాత్రమే ఓపెన్ చేస్తారు, అది కూడా ఆదివారమే వస్తుంది. 41 రోజుల తర్వాత ఏ ఆదివారం అయితే వస్తుందో ఆ ఆదివారం ఓపెన్ చేస్తారు. ఇలా ఓపెన్ చేసినప్పుడు ఆదివారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా అభిషేకాలు అలా జరుగుతూనే ఉంటాయి. అమ్మవారిని ఎక్కడ ఆరనివ్వరనమాట, అలా తడుపుతూ ఉంటారు. పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు చూసారు కదా, ఇక్కడ టెంపుల్ వాళ్ళే మనకి ప్రొవైడ్ చేస్తారండి, మనం ఏం పట్టుకెళ్లాల్సిన పని లేదు. చూసారు కదా, వాటర్ అయితే పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, అలాగే పాలు కలిపేసి వాటర్లో పాలు కలిపేసి ఉంటాయి అనమాట. డ్రమ్ముల నిండా పట్టేసి ఉంచుతారు. అది వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి. అవి వెళ్ళిన భక్తులకి, లైన్లో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కరికి ఇస్తారనమాట. మనం ఎన్నిసార్లు దర్శనానికి వెళ్తే అన్నిసార్లు మనం అభిషేకం చేయొచ్చు. అమ్మవారికి స్వయంగా మన చేతులతో మనమే అభిషేకం చేయొచ్చు అనమాట. అలాగే అక్కడ ఎవరో మొక్కుకున్నట్టున్నారండి, ముత్తైదువులకి ఇలా కాళ్ళకి పసుపు రాసి పారని పెడదామని మొక్కుకుంటారు కదా, చాలా గుళ్ళో ఇలా చేస్తుంటారు అమ్మవారి టెంపుల్స్లో. అలాగే ఇక్కడ అనుకున్నట్టున్నారు, ఎవరో కూర్చొని చేస్తున్నారు. అలాగే నేను మా అమ్మాయి కూడా రాయించుకున్నాం అనమాట. అక్కడ అందరూ లైన్గా ఉన్నారు ఆడవాళ్ళు. అలాగే నేను మా అమ్మాయి కూడా లైన్లో నుంచుని రాయించుకుని అప్పుడు దర్శనానికి అయితే వెళ్ళాం. ఇక్కడ విశేషం ఏంటంటే మనం వెళ్ళిన 41 రోజులకు ఒకసారి ఓపెన్ చేస్తారు కదండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆకు అనమాట విశిష్టత. ఒక్కొక్క ఆకుతో అమ్మవారికి నైటు పవలింపు సేవ చేసినప్పుడు అభిషేకం చేస్తారంట. అది నేను ఎప్పుడూ చూడలేదండి, అదైతే ఎప్పుడు మిస్ అయ్యాను. ఎందుకంటే నైట్ టైం అంటే మనకి మళ్ళీ జర్నీ కష్టమైపోతుంది కదా చిన్నపిల్లలతో, అందుకని చెప్పి మేము నైట్ వరకు ఎప్పుడూ లేము. ఇది నేను సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైము మా అమ్మాయికి అక్కడ ప్రోగ్రామ్ వచ్చిందండి. అంటే కూచిపూడి డ్యాన్సర్ కదా పాప, అలాగా వాళ్ళ డ్యాన్స్ టీచర్ ఇక్కడ తీసుకొస్తే వచ్చామన్నమాట. అప్పుడే తెలిసిందండి ఎంత విశిష్టత ఉందా అని చెప్పి. అంటే 41 రోజులకు ఒక్కసారి మాత్రమే అమ్మవారి టెంపుల్ ఓపెన్ చేసి అమ్మవారికి పూజలు చేసి మళ్ళీ పవలింపు సేవ చేసేసి అమ్మవారిని పడుకోబెట్టేస్తారు, అంటే నిద్రపుచ్చుతారన్నమాట.
నిద్రపుచ్చిన తర్వాత ఇంక మళ్ళీ 41 రోజుల వరకు ఇంకా ఏం ఉండదన్నమాట. అక్కడ పూజలు అవి ఏముండవు. మరి దారి కూడా చూశారు కదా మీరు, అక్కడికి ఎవ్వరు వెళ్ళరు. ఇంకా లోపలికి ఉంటుంది కాబట్టి, అడవిలోకి ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడ ఏం ఉండదన్నమాట. ఇక దర్శనాలు అయిపోయిన తర్వాత మా భోజనాలు అయితే స్టార్ట్ చేసామండి. భోజనాలు కూడా అక్కడే పెడతారు, చాలా బాగా పెడతారండి భోజనాలు. 2 రకాల స్వీట్స్ పెట్టారు, అలాగే పులిహోర, రైస్, 2 రకాల కర్రీస్ వేశారు, అలాగే సాంబారు, మజ్జిగ. మన ఇష్టం ఎంత కావాలంటే అంత పెట్టించుకొని తినొచ్చు అనమాట. సో మీకు అదే చూపించాను ఇక్కడ. అక్కడ ఫుడ్ కూడా ప్రొవైడ్ చేస్తారని, ఎంతమంది వెళ్తే అంతమందికి కూడా భోజనాల సదుపాయం అనేది బాగుందండి. చాలా చక్కగా వడ్డిస్తారు. అలాగే వెళ్ళిన భక్తులు ఎవ్వరికీ కూడా ఎలాంటి లోటు లేకుండా చూస్తారనమాట. ఇందాక ఇంకొక విషయం చెప్తూ మర్చిపోయాను కదా, ఇలా ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆకు అని చెప్పి ఈ ఆకుతో అభిషేకం చేస్తారన్నాను కదా, ఈ ఆకుల మీద మన కోరికలు రాసి హుండీ ఉంటుందండి, ఆ హుండీలో వెయ్యాలి. ఇక్కడ మా ఆయన గారు ఏదో గట్టి కోరుకుంటున్నారు, వేపాకుల మీద ఒక్కొక్క ఆకు మీద రాసేస్తున్నారనమాట. ఇలాగా వేపాకులు కదండి, ఈసారి వేపాకులు అనమాట. ఇలా వేపాకుల మీద రాసేసిన తర్వాత మన కోరికల్ని అన్నీ రాసేసిన తర్వాత మనం ఇక్కడ ఒక హుండీ ఉంది కదండి, ఆ హుండీలో వేసేయాలి. ఇలా అందరూ కూడా వాళ్ళు కోరికలను కోరుకొని ఇలా హుండీలో వేసేస్తారనమాట. తర్వాత సాయంత్రానికి ఆ హుండీ పూర్తిగా నిండిపోతుందండి, ఆకులు కూడా బయటకు వచ్చేస్తాయి. ఇప్పుడు మేము 12:30 అలా అయిందనమాట టైము. ఆ టైంలో హుండీ ఆ సగానికి అలా అయిందనమాట. ఇక తర్వాత తర్వాత చూసేసరికి బాగా ఫుల్ అయిపోతుంది. అమ్మవారిని కూడా చూసి దర్శనం చేసుకోండి, అందరూ దండం పెట్టుకోండి. అమ్మవారు చాలా అందంగా ఉంటారండి, చూస్తున్నారు కదా. సో అమ్మవారిని ఈ విధంగా మేము దర్శించుకొని భోజనాలు కూడా చేసేసి బయలుదేరామండి. 2 o'clock అలా అయ్యింది. సో క్లైమేట్ కూడా చాలా బాగా అనుకూలంగా ఉందన్నమాట. వెళ్ళేటప్పుడు కొంచెం ఎండగా ఉంది కానీ వచ్చేటప్పుడు చాలా బాగుంది క్లైమేట్ అంతా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి.